భారాసకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు స్వచ్ఛందంగా కాంగ్రెస్లోకి చేరేందుకు ఆసక్తి చూపుతున్నారని, భారాస నామమాత్రంగా మిగిలిపోతుందని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని అహంకారంతో మాట్లాడిన భారాస నేడు పేక మేడల్లా కూలిపోతుందన్నారు. రైతు భరోసాపై ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా కరీంనగర్లో పర్యటించిన మంత్రులు ఈ మేరకు వ్యాఖ్యానించారు. కొత్త రేషన్ కార్డులతో పాటు ఆరోగ్యశ్రీ కార్డులు వేర్వేరుగా ఇస్తామని మంత్రి ఉత్తమ్ తెలిపారు.
నేను స్పష్టమైన ప్రకటిస్తున్నా, మేము కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. రేషన్ కార్డ్ అండ్ ఆరోగ్యశ్రీకి వేరు వేరు కార్డులు ఏర్పాటు చేయబోతున్నాము. కేబినెట్ లో కొత్త రేషన్ కార్డుకి గైడ్ లైన్స్ డిస్కస్ చేయబోతున్నాము. ఏ క్రైటీరియాపై కొత్త రేషన్ కార్డులు ఇస్తామని. టిఆర్ఎస్ పార్టీ అతి కొద్ది సమయంలో నామమాత్రంగానే, నామినల్ గానే మిగలబోతున్నది. Overwhelming majority of TRS MLAs, MLCs and MPs స్వచ్ఛందంగా టిఆర్ఎస్ కి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరడానికి ఆసక్తి చూపుతున్నారు.
ఎవరైతే జ్యుడిషియరీ ఎంక్వైరీ వేయమని వారు అడిగితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన దానికి వక్రబుద్ధితో వాటిని ఎలా తప్పించుకోవాలనే ఆతృతతో ఉంది తప్ప నిజాన్ని ఈ రోజుకి వారు ఒప్పుకోవటంలే. అది విద్యుత్ శాఖలో కానీ, నీటిపారుదల శాఖలో కానీ, ఫోన్ ట్యాపింగ్ చేసిన విషయాల్లో కానీ, ఇతరత్ర ఇతరత్ర ఆనాటి ప్రభుత్వం ఏదైతే విధ్వంసాలు సృష్టించిందో తెలంగాణ రాష్ట్రంలో, ఆ విధ్వంసాలు సృష్టించిన అన్ని అంశాల మీద తప్పును తప్పు అని ఒప్పుకునే సంస్కృతి లేని ఆనాటి పెద్దలు ఇంకా ఈ ప్రభుత్వం చేస్తున్న మంచిని మంచిగా యాక్సెప్ట్ చేయలేక బురద చల్లుతున్నారే తప్ప, ప్రజలు ఒక్కసారి కాదు రెండు సార్లు కర్రు కాల్చి వాత పెట్టినా మా సహచర మంత్రివర్యులు చెప్పినట్లు నామమాత్రంగా పార్టీ రాబోయే రోజుల్లో ఉంటదంటున్నారు. నాకు తెలిసి నామమాత్రంగా కాదు, పేక మేడ ఎలా ఉందో దాన్ని వారే కూల్చుకుంటున్నారు. ఇంకొక పార్టీ ఎవరు కూల్చటంలా.